అందరికీ నమస్కారం అండి. మాది కాకినాడ జిల్లా దుర్గాడ గ్రామం అండి. ఈరోజు కాకినాడ డిపిఎం ఎలియాజర్ గారి ఆదేశాల మేరకు నాలుగు వందల లీటర్ల దశపర్ణి కషాయం తయారు చేస్తున్నామండి. మొదటి రోజు భాగంలో ఒక రెండు వందల లీటర్లు డ్రమ్ము తీసుకొని ఇలా నూట యాభై లీటర్లు నీళ్ళు పోసుకోవాలండి. ఇందులో నూట యాభై లీటర్లు నీళ్ళు పోసుకున్నాం. తర్వాత ఒక డ్రమ్ముకి ఇరవై కేజీల దేశీయ ఆవు పేడ అండి. తర్వాత ఇరవై లీటర్లు గోమూత్రం అండి. అలాగే ఒక్కొక్క డ్రమ్ముకి యాభై గ్రాముల ఇంగువ కలుపుకోవాలండి. ముందుగా ఇరవై కేజీలు పేడ కలుపుకుంటున్నామండి. తర్వాత ఇరవై లీటర్ల దేశీయ గోమూత్రం వేసుకుంటున్నామండి. తర్వాత యాభై గ్రాముల ఇంగువ వేసుకోవాలండి. ఇది
రెండవ రోజు మొదటిగా అల్లం నాలుగు కేజీలు, డ్రమ్ముకి రెండు కేజీలు చొప్పున అల్లం నాలుగు కేజీలు,
తగ్గద్దు.
వెల్లుల్లిపాయలు నాలుగు కేజీలు, పచ్చిమిర్చి నాలుగు కేజీలు, పసుపు కేజీ, పొగాకు నాలుగు కేజీలు వేయడం జరిగింది.
దశపర్ణి కషాయంలో మూడో రోజు భాగంగా పది రకాల ఆకులు కట్ చేయడం జరిగిందండి. ఇది ఆముదం ఆకండి, ఇది వావులాకు, ఇది పిచ్చి తులసి, ఇది వేపాకు, ఇది గానుగాకు, ఇది సీతాఫలాకు, ఇది బొప్పాయి ఆకు, ఇది జిల్లేడాకు, ఇది లాంటినా అంటే అత్త కోళ్ళాకు అంటారండి, అది ఉమ్మెత్త. ఈ రకంగా పది రకాల ఆకులు చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని రెండు వందల రొమ్ముకి రెండేసి కేజీలు చొప్పున కలుపుకుంటామండి. ముక్కలు చేసుకున్న దాన్ని కలుపుకుంటున్నామండి. ఇలా వేసుకున్న తర్వాత నలభై నలభై రోజులు ఉదయం సాయంత్రం బాగా కలిపి కలిపి పెట్టుకోవాలి. ఇది రసం పీల్చే పురుగులకు, కొమ్మదగిలి పురుగుకు, కాండం తొలిచే పురుగులకు అన్నింటికి సమర్థవంతంగా పనిచేస్తుందండి. అందరికీ ధన్యవాదాలండి.